Welcome to Star9 News.
Chittoor జిల్లా పలమనేరు నాయకులు ఎవరు వ్యక్తిగతంగా ఏమీ ఆశించక ఈ దఫా జరగనున్న ఎన్నికల్లో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని హైకోర్టు ప్రముఖ న్యాయవాది గంగయ్య నాయుడు పేర్కొన్నారు. పలమనేరు మున్సిపల్ పరిధిలోని గుబ్బిళ్ల కోటూరులో వారి స్వగృహంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డితో పాటు టీడీపీ నాయకులు మర్యాదపూర్వకంగా ఆయన్ను శనివారం సాయంత్రం కలిశారు. ఈ సందర్భంగా ఆయన నాయకులతో పాటు గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడారు. అభివృద్ధి ఆకాంక్షిస్తూ అమర్నాథ్ రెడ్డిని ఈసారి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని, అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నప్పుడే ప్రజలకు అవసరమైన పనులను చేసుకునేందుకు వీలుంటుందన్నారు. కాబట్టి ఇతర నేతల కంటే ఎక్కువ మెజార్టీ ఇక్కడ వచ్చేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన కోరారు. ఎన్నికలకు వారం రోజుల ముందు తాను కూడా విచ్చేసి ఎన్నికలకు సహకరిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుబ్రహ్మణ్యం గౌడ్, కృష్ణమూర్తి గౌడ్, సుబ్బనాగయ్య, సోమశేఖర్, కోటేశ్వర్, రమేష్, బాలాజీ, సుబ్రహ్మణ్యం, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఖర్చు చేసి వాడు ఏదైనా భోజనాలు గిజనాలు చేసుకోవాలన్నా చిన్న చిన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని చేస్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. సార్ దాన్ని కూడా కంప్లీట్ కాదు.
మేము ప్రతి ఒక్క మీటింగ్లోనూ అడిగాను. 4 సార్లు టెండర్ అయ్యి 4 సార్లు క్యాన్సిల్ అయింది.
మీరు కూడా ల్యాండ్ ఇచ్చినారండి.
ఇచ్చాను, కట్టుకునే పరిస్థితి ఏం లేదు.
ఇచ్చినారు, ల్యాండ్ ఇచ్చినారు.
ఫండ్స్ లేవు.
కనీసం ఒక ఆఫీసు పెట్టారు సార్.
ఈసారి ఆ ల్యాండ్ అయితే డబ్బు అయితే శాంక్షన్ చేసినాము.
ఆఫీస్
మళ్ళీ మన ఆయన చేతనే చెప్పించారు.
ఓకే,
అది మళ్ళీ రీశాంక్షన్స్ వాడు ఏదైతే క్యాన్సిల్ చేయించినారో చేసినవన్నీ క్యాన్సిల్ చేస్తే రీశాంక్షన్స్ అవి చేయిస్తామన్నారు. కాబట్టి వస్తానే మళ్ళీ మనం ఆ డబ్బు అయితే వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇంకేదైనా అవసరం ఉంటే కూడా
ఇది సోము అట్లా కాదు, ఆ కమ్యూనిటీ హాల్ ఎవరు ఇప్పుడు తర్వాత ఆలోచించాలి.
ల్యాండ్ ఏదన్నా ఉన్నా సైట్ ఉన్నా సరే.
నేను ఇచ్చిన ల్యాండ్ ఆఫీస్ కట్టండి.
అవును
మీరు 10 మంది ఉన్నట్టుండి ఒక 50 మంది కలిశారు, 100 మంది కలిశారు, ఎక్కడ కూర్చుంటున్నారు మీరు? ఎవరో మ్యారేజ్ హాల్ కావాలి, అది కావాలి అంటున్నారు.
అవునా, అవును.
మీరు ఒక ఇది కట్టండి, అక్కడ 100 మంది 200 మంది కూర్చొని మాట్లాడుకుంటారు.
ఇంకా స్టెప్ వన్ స్టెప్ చేయాలన్నా
బాబుకి చెప్పాను,
చెప్పాను, నిన్న వస్తే చెప్పాను,
6 months, 6 years, 7 years నుంచి ఉన్నాను.
బాబుకి సుధాకి చెప్పండి.
నిన్న సుధాను బాబు వస్తే అదే చెప్పాను. మీరు ఇమ్మీడియట్ అంటే సార్ అన్న ఈ ఎలక్షన్ అయిపోగానే మేము స్టార్ట్ చేస్తాం అన్నారు. ఇమీడియట్గా స్టార్ట్ చేసి అది కమ్యూనిటీ హాల్ కాదు, మనం 10 మంది కూర్చోవడానికి మీరు ఏర్పాటు.
చెప్పినాను, ముదిరాజు చెప్పినాను.
ఇప్పుడు ఆయన వచ్చారు, మీరు 200 మంది వచ్చారు అనుకో, ఇల్లు సరిపోవు కదా. సరే ఆయన వచ్చారు, గౌరవంగా కూర్చొని మనకు ఇలా చేసాం ఇలా చేసాం అనుకో. మీరు ఇమీడియట్గా ఆఫీస్ కట్టండి నేను ఇచ్చింది చెప్పాడు.
అదే ఎలక్షన్ అయిపోయినాక చెప్తాను. ముదిరాజు నాకు చెప్పి మీరే చెప్పినాడు అన్న నిన్న.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేయమన్నా, నేను కావాలంటే ఎవరితో కూడా ఇప్పిస్తాను. పనే చేయకుండా ఇవ్వండి ఇవ్వండి అంటే కూడా పద్ధతి కాదు.
అవును,
తప్పకుండా చేయండి. ఇక్కడ మెజారిటీని గురించి ఆలోచించండి.
మనమంతా కష్టపడి పనిచేసి మన నాయకుడిని
అతనికి ఎవరు
ప్రభుత్వానికి కష్టపడతానమ్మా.
గెలిపించుకొని మంచి మెజార్టీ
ఎవరు ఏమి ఆశించద్దు. నేను చెప్తున్నాను, అవసరం వస్తే మన చేతి నుండి 10 రూపాయలు ఖర్చు పెడితే రేపు ఆయన దగ్గరికి వెళ్ళి అన్న మాకు ఇది కావాలి అని మీరు అడుగుతారు.
కదండి.
లేదంటే మీరు వీక్ అవుతారు. నా దృష్టిలో అది నాకు ఇష్టం లేదు.
సరే,
10 రూపాయలు మన చేతి నుండి పెట్టుకోవాలి, ఆయన గెలిపించాలి, మాకన్నా మాకు ఈ పని కావాలని అడగాలి. అది చేస్తే బాగుంటుంది. చేయండి, గట్టిగా చేయండి. నేను వస్తాను, ఎలక్షన్ ముందు వస్తాను, ఒక వారం ముందు వస్తాను.
కొంచెం ముందు రండి.
ఓకే, అవసరం వస్తే ఊర్లోకి ఒకసారి వస్తాను.
మధ్యలో ఒకసారి
కలిసి మెసేజ్ వెళ్ళిపోతుంది. నేను ఇంకొక నా ఐడియా వేరే ఉంది, నేను చేస్తాను.
సరే సార్.
వచ్చి నేను తిరుపతిలో కూడా కొంచెం చేయాలి, మొత్తం చేయాలి.
అవును.
ఆయన ఏదో ఫోన్ చేస్తే ఇంకో 4-5 ఏదో ఎంట్రన్స్ చేస్తాను అన్నట్టు ఏదో నలుగురు టీవీతో బిఆర్ నాయుడు చెప్పాడు ఆయన.
అవును.
నేను హైదరాబాద్కి వస్తున్నాను మాట్లాడతాను, నేను అంత కూడా తిరగలేని పరిస్థితి లేదు.
మీరు మాట్లాడంటే మీకు బేస్ అంటే ఎక్కడున్నా మీరు ఇక్కడికి వచ్చి పోయేదే కదా, వీటి నుంచి ఆపరేట్ చేయాల్సిందే కదా. తిరుపతి పోయినా వీటి నుంచి ఆపరేట్ చేయాల్సిందే. ఆ టైం ఏమైనా మీకు ఎంతో కొంత టైం దొరికితే ఒకరోజు మన కమ్యూనిటీని ఒకసారి పిలిచి మాట్లాడాలి.
నేను ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళగానే అమర్నాథ్ రెడ్డి నాకు మన దగ్గర ఉన్న షోరూమ్ వస్తే ఎక్కడో కలుస్తాం.
వస్తుంది.
మేము కలిసిన తర్వాత కొంచెం మాట్లాడేది ఉంది. మాట్లాడితే నేను మనసా వాచ నేను చేయాలను, నేనేమి ఆశించాను, నాకు అవసరం లేదు.
అది సార్ నాకు ఐడియా ఉంది.
నా పిల్లలు కూడా ఆశించాను, అది కూడా చెప్పాను. నా పిల్లలు కూడా ఆశించాను, వాళ్ళు మా ఫీల్డ్లో వాళ్ళు ఉండాలి, కానీ మన అన్నోళ్ళు ఉండాలి, ఎవరినైనా మనం సహాయం చేయాలి. అది ఒకటే చేయాలి, అంతకన్నా పెద్ద ఐడియాలు లేవు. ఇప్పుడు ప్రొఫెషన్లో 50 ఏళ్ళుగా నేను చేయాల్సింది చేశాను, ఈ రకంగా కూడా చేయగలిగితే బాగుంది.